Hi viewers, welcome to my channel. ఏంటి chicken చూపిస్తున్నాను అని చూస్తున్నారా? ఇందులో ఒకటి వేసి చేశానండి. అయితే చాలా టేస్ట్ అయితే వచ్చింది. అదేం వేసానో చూడండి మీరే. ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ కడాయి పెట్టుకోండి. curry కి సరిపడా ఆయిల్ వేసుకోండి. రెండు ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. వాటిని అందులో వేసుకుని fry చేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా చీలికగా కట్ చేసుకుని వేసుకుని ఉల్లిపాయలతో పాటు fry చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా fry అయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా fry చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా వెరైటీగా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది నేను ఎందుకు వేసానంటే పిల్లలు thotakoora అనేది డైరెక్ట్గా పెడితే తినరు కదండి. chicken అంటే ఇష్టపడని వాళ్ళ పిల్లలు అసలే వండరు. అందువల్ల చికెన్లో thotakoora వేసి చేసామనుకోండి చాలా ఇష్టంగా తింటారు. thotakoora అనేది కనిపించదు వాళ్ళకి. ఈ విధంగా fry అయిన తర్వాత రెండు టమాటోల్ని ముక్కలుగా కట్ చేసుకుని వాటితో పాటు వేసుకుని fry చేసుకోవాలి. టమాటోలో ఉన్న వాటర్ పైకి వచ్చి సాఫ్ట్ అయ్యేంత వరకు fry చేయండి. తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని అందులో వేసుకోండి. నేనైతే ఒక మూడు వందల గ్రాములు ఉంటుందండి chicken, అది వేసాను. దానికి ఒక కట్ట thotakoora తీసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఫ్రెష్ ఆకుకూర తీసుకున్నాను. దీన్ని బాగా వాష్ చేసుకుని ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. అది కొద్దిగా fry అయిన తర్వాత thotakoora కూడా అందులో వేసేసి, ఇందులో నుంచి మనకి ఆకుకూర అంటేనే వాటర్ రిలీజ్ అవుతుంది కదా, అలాగే చికెన్లో నుంచి కూడా వాటర్ వస్తుంది కదా, ఈ ఈ వాటర్ అంతతోనే మనకి chicken అనేది బాయిల్ అయిపోతుంది. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసేసి మూత పెట్టి లో ఫ్లేమ్ పెట్టండి, చక్కగా బాయిల్ అయిపోతుంది. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. మూత పెట్టేసి లో ఫ్లేమ్ పెట్టుకోండి. చూడండి ఇదిగో వాటర్ వస్తుంది. నేను ఎటువంటి వాటర్ వేయలేదు, మనకు ఆకుకూరలో నుంచి వచ్చిన వాటర్ ఇది. ఈ వాటర్ అంతా ఇంకే వరకు ఉంచాలన్నమాట. ఈ విధంగా ఆకుకూరని ఇందులో వేసి చేయడం వల్ల పోషకాలు అనేవి పిల్లలకి అందుతాయండి. అందువల్ల మనం ఎన్వీలో వేసి ఆకుకూర వేసుకొని చేసిన టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం స్పైసీకి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. ఒక స్పూను ధనియాల పొడి వేసాను, ఒక స్పూను జీలకర్ర పొడి వేసాను, ఒక స్పూను కారం వేసాను, ఒక స్పూను గరం మసాలా వేసాను. మీకు ఇంకా కారం తినాలనుకుంటే ఇంకొక స్పూన్ వేసుకోండి. మేము తక్కువ తింటాం కాబట్టి ఒక స్పూన్ కారం వేసాను అనమాట. ఒకసారి ముక్కంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
చికెన్లో thotakoora ఏంటి అనుకోకండి, టేస్ట్ అయితే మనకు చాలా బాగుంది. నేను టేస్ట్ చూసి మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. అదిగో కారం తక్కువైందని ఇంకా కొద్దిగా కారం వేసాను నేను. మూత పెట్టుకుని లో ఫ్లేమ్ పెట్టుకోండి, చక్కగా మగ్గిపోద్ది. ఆయిల్ సెపరేట్ అవుతుందండి. అలాంటప్పుడు మనకి curry రెడీ అయినట్టు అనమాట. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. స్టార్టింగ్ అయినా వేసుకోవచ్చు, లాస్ట్లో అయితే మనకి ఫ్లేవర్ బాగుంటుందని లాస్ట్లో వేసాను. చూడండి, టమాటా కూడా సాఫ్ట్ అయిపోయింది, thotakoora కూడా బాగా బాయిల్ అయిపోయింది, చక్కగా కలిసిపోయింది గ్రేవీలో. మనకి ఎక్కడ ఆకుకూర అన్నది కనిపించదండి. చూడండి, ఆయిల్ సెపరేట్ అయింది కదా, ఇంకా మనకి బాయిల్ అయిపోయినట్టే, curry రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. ఈ విధంగా పిల్లలకి చేసి పెట్టండి. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్, హెల్తీగా ఉంటుందన్నమాట. ఓకే అండి, thanks for watching.